హాయ్ అండి, శ్రీశైలం వెళ్ళాం కదా, అక్కడ ఈ విధంగా బొట్లయితే ఉన్నాయి. పిల్లలకు ఫెస్టివల్స్లో పెట్టడానికని మేమైతే బొట్లు తీసుకున్నాము. అచ్చులు చాలా బాగున్నాయి. తీర్థాల్లో పిల్లలకు అచ్చులు పెడతారు కదా, పెద్దవాళ్ళు కూడా పెట్టించుకుంటారు అనుకోండి నచ్చిన వాళ్ళు. అలాంటి అచ్చులు ఉన్నాయి. మా మా ముగ్గురు పిల్లల కోసం మూడు అయితే తీసుకున్నాం మేము బొట్లు. నాకైతే బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో షాపింగ్, చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ చాలా రేట్లు ఎక్కువ. ఇంత రేట్లు ఎందుకు అని అంటే మేము అడవిలోంచి వెళ్ళి తెస్తాం కదా, అందుకే రేట్లు ఎక్కువ అని చెప్తున్నారు.